పాడు రైలు చిచ్చి, ఎక్కిన దగ్గర నుంచి ఒకటే కుదుపు. పెట్టి పెట్టి పెట్టిన చోట ఉండదు కదా.
అబ్బబ్బబ్బబ్బ, ఏమిటి న్యూసెన్స్, మీద పడతామే.
ఇదిగో, నువ్వెంత పెద్ద ఎస్పీ గారి తమ్ముడు అయినా నేను లీడింగ్ లాయర్ శివరాం గారి కూతుర్ని, నాతో పెట్టుకోకు.
ఆహా, నాతో పెట్టుకోవద్దని నీకు లక్షన్నర సార్లు చెప్పాను.
పెట్టుకుంటే ఏం చేస్తావు?
ఏం చేస్తానా, చెడుగుడు చెడుగుడు ఆడేస్తాను.
అలాగా, నేను ఆడేస్తాను కబడ్డీ.
అలాగా, అయితే నేను ఒక ట్రిక్కీ వేస్తాను, సమాధానం చెప్తావా?
పందెమేమిటి?
పందెమా? ఓడిపోయిన వాళ్ళు ఈ టిక్కెట్ తీసి కిటికీలోంచి బయటికి బయటికి పారేయాలి.
అలాగా, ఇదిగో నా టికెట్, చెప్పు.
నడుము పట్టుకొనిస్తుంది, ముద్దు పెట్టుకొనిస్తుంది, ఫైరు చేరిస్తుంది. ఏమిటది?
నడుం పట్టుకోనిస్తుంది, ముద్దు పెట్టుకోనిస్తుంది, ఫైర్. పాడు ట్రిక్, నేను చెప్పను.
పాడు టిక్కు లేదు, గీడు టిక్కు లేదు, ఓడిపోయిన నొప్పుకో చెప్పేస్తాను.
సరే, ఓడిపోయాను, చెప్పు.
సరే చూడు, నడుము పట్టుకొనిస్తుంది, ముద్దు పెట్టుకొనిస్తుంది, ఫైర్ ఫైర్ చేనిస్తుంది.
నేను ఒప్పుకోను, ఒప్పుకోనంటే ఒప్పుకోను.
ఆ ఒప్పుకోవడం లేదు, గిప్పుకోవడం లేదు, ఓడిపోయావు.
My God, నా టికెట్! అయ్యయ్యో.
గట్టిగా ఏడు, గట్టిగా ఏడు. వస్తాడు టీసీ బాబు, ఇలా ఇస్తాడు గట్టిగా. ఏడు ఏడు.
Ticket please, ticket,
ఆ రండి సార్ రండి, welcome. ఇక్కడ అడగండి సార్ Ticket.
ticket.
చూడండి సార్, మేమిద్దరం ఒక చిన్న పందెం వేసుకున్నాం. ఓడిపోయిన వాళ్ళు కిటికీలోంచి టికెట్ కింద పారేయాలని.
You are insulting the railway department. ఓ పని చెయ్యండి, ఈసారి మళ్ళీ పందెం కట్టుకోండి. ఓడిపోయిన వాళ్ళు కిటికీలోంచి దూకాలని.
Mister J T Sarkar, this is too much. కావాలంటే పెనాల్టీ కట్టించుకోండి.
పెనాల్టీ కాదు, జైల్లో పెట్టిస్తాను.
మీకు అంత శ్రమ ఎందుకులేండి, ఇదిగో ఆవి ticket.
This is three much. మీకు ఆడుకోవాలన్నా పాడుకోవాలన్నా పబ్లిక్ పార్క్ వెళ్ళాడుకోండి, అంతేకాని ప్రభుత్వ ఉద్యోగులతో కాదు. తీసుకోండి.
You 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 are cheating me.
చెప్పానా నాతో పెట్టుకోవద్దని?
Hi daddy.
Hello my sweet baby, లా పరీక్షలు బాగా రాసావా?
బాగా రాశాను డాడీ. నువ్వు కోరుకున్నట్టు బాగా పరీక్షలు రాశాను. నువ్వు ఆశపడ్డట్టు ఫస్ట్ క్లాస్ లో కూడా పాస్ అవుతాను. నువ్వు డిమాండ్ చేసినట్టు లాయర్ని కూడా అవుతాను.
కొంపదీసి నాకు తెలియకుండా ముగ్గురు వెతుకోలేదు కదా?
అది డాడీ.
Very good.
బాబాయ్, ఒక మాట అడగనా? నువ్వు ఇంత ఎత్తున్నావు కదా, డాడీని చిన్న అని పిలుస్తారేంటి?
నేను ఇంతున్నప్పుడు మీ డాడీ అంతుండేవారు, అందుకని ముద్దుగా చిన్న అని పిలుస్తారు. అర్థమైందా?
అయ్యో, డాడీ వస్తున్నారు.
ఏరా చిన్న, ఏమిటి నాతో మాట్లాడాలన్నావు? అన్నయ్య, నేను లా పాస్ అయినా ఐపీఎస్ పూర్తి చేసి నీలాగా పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుంది. చిన్న నాన్నగారు ఏమనేవారో తెలుసా? మీరిద్దరూ నాకు రెండు కళ్ళు, ఒకడు చట్టానికి ప్రతినిధి అయితే మరొకడు న్యాయానికి ప్రతినిధి కావాలి అని. So you must become a lawyer, okay? అలాగే అన్నయ్య. నాన్నగారు ఆశ, నీ కోరిక అదే అయినప్పుడు నేను తప్పకుండా లాయర్నే అవుతాను. Very good. ఈ ఊళ్ళో లీడింగ్ లాయర్ శివరాంకు ఫోన్ చేసి చెప్తాను. ఈ రోజు నువ్వు వెళ్ళి అప్రెంటిస్గా జాయిన్ అవ్వు. ఓకే? హాయ్ రాధా.
ఎవరండి మీరు?
రాధాప్రియుణ్ణి,
ఓహో, ఏ ఊరు?
శృంగారపురం.
ఏం కావాలి?
దిగి కౌగిలి.
అలాగా, రండి పైకి ఇస్తాను.
ఇస్తావా? అయితే వస్తా. పద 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 తొందరగా. ఎక్కడికి ఎక్కడికి?
రండి
ఇక్కడే ఇస్తే పోలా?
కూర్చోండి.
కూర్చుంటే కౌగిలి ఎలా వస్తుంది?
అదే కొత్త రకమైన కౌగిలి, కూర్చోండి.
ఆ కూర్చున్నాను. ఇవ్వు మరి.
ఇప్పుడు కొంచెం వెనక్కి చూడండి.
వెనక
ఇంకా ఇంకొంచెం చూడండి, ఇంకా కొద్దిగా. అయ్యో ఏమిటిది, వదలండి.
ఏమిటి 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 భంగిమ?
లాక్ సార్, కుర్చీ సార్, కాళ్ళు సార్, కూర్చోపోయింది సార్, పడిపోయింది సార్. మీ అమ్మాయి ఆధారంతో మధ్యలో ఇలా ఉండిపోయింది సార్.
నువ్వు చెప్పేది వినటానికి లాజికల్ గానే ఉంది కానీ సంథింగ్ రాంగ్, ఏదో జరిగిపోతుంది నాకు తెలియకుండాను. ముందు వదులు. అబ్బా ఏమిటయ్యా ఇది?
శిష్యుడు సార్, మా అన్నయ్య పంపించాడు సార్. నమస్కారం సార్.
బాగానే ఉందయ్యా నీ శిష్యరికం. మొదటి రోజునే గురువు పగనవాలా?
బాగా నేర్చుకుంటాను సార్.
నీ వాలకం చూస్తుంటే నువ్వు నా దగ్గర నేర్చుకునేట్లేవు, మా అమ్మాయికి నేర్పి వెళ్ళేట్టున్నావు. నువ్వు శిష్యుడిగా ఉండడానికి లాభం లేదు. వెళ్ళి వెళ్ళి.
సార్
డాడీ, తప్పు నాదే, నేనే విరిగిపోయిన కుర్చీ వేశాను.
తప్పెవరిదైనా సంథింగ్ రాంగ్ మనుషులు చేర్చుకుంటే ఎవ్రీథింగ్ రాంగ్ అయిపోతుంది. నువ్వు వెళ్ళబోయ్.
పెడతాను సార్, పెడతాను. వెళ్ళి అన్నయ్య నువ్వు పంపించావని చెప్పినా ఆ ఎస్పీ గాడు ఏమన్నా గొప్ప, నా కాలి గోటితో సమానం అని చెప్పి నన్ను కొట్టి తిట్టి హింసించి మెడబట్టి బయటికి గెంటేశాడు.
ఇన్ని అబద్ధాలు ఏమిటయ్యా?
లాయర్లు మొట్టమొదటి అబద్ధాలే కదా సార్ నేర్చుకోవాలి.
కొట్టావయ్యా కొట్టావయ్యా దెబ్బ. ఆ అన్నకి తగ్గ తమ్ముడు అనిపించుకున్నావు.
Thanks sir.
సరేనయ్యా, నువ్వు నా శిష్యుడిగా ఉంటాను ఒప్పుకుంటున్నానయ్యా.
Thank you daddy.
అబ్బా ఏమిటమ్మా ఇది నువ్వు? సరేనయ్యా, గురుదక్షిణగా రేపు మా అమ్మాయిని నన్ను మీ ఇంటికి బ్రేక్ఫాస్ట్ పిలుచుకో.
అలాగే సార్.